Doctor B R Ambedkar వర్ధంతి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి దళిత నాయకులు దేవులపల్లి రాజమౌళి, బాలపోచయ్య, దేవులపల్లి యాదగిరిలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దళితులు అణగారిన వర్గాల హక్కుల కోసం అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని అన్నారు. కొలంబియా, లండన్ విశ్వవిద్యాలయాల నుండి ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్లు పొందిన మహోన్నత గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. విద్య ద్వారానే సమానత్వం, సాధికారత సాధ్యమవుతుందని గట్టిగా విశ్వసించారని వారు తెలిపారు. ఆయన సేవలకు గుర్తింపుగా పంతొమ్మిది వందల తొంభైలో భారత అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న లభించిందని గుర్తు చేశారు. ఆయన బోధనలు నేటికి సమాజంలో సమానత్వం, సౌభ్రాతృత్వం, న్యాయం వంటి విలువలను పెంపొందించడానికి స్ఫూర్తినిస్తున్నాయని చెప్పారు. కార్యక్రమంలో రాజమౌళి, నరేష్, కనకయ్య, రవి, రాగుల కృష్ణ, కిషన్ పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వలనే ఈరోజు మాకు రిజర్వేషన్లు, ఆ రిజర్వేషన్లో వచ్చిన ఫలితంగానే నేను ఈరోజు సర్పంచ్కి పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఇప్పుడు ముందు తరాలు కూడా అనుసరించి ఆలోచన చేసి అందరూ సమానంగా బతకాలని, అందరికీ సమానంగా హక్కులు కావాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది. ఈరోజు ఒక కేవలం మా సామాజిక వర్గానే కాకుండా అన్ని సామాజిక వర్గాలకు అవగాహన వచ్చింది. ఆయన అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగానే రాజ్యాంగం రాసిండు అనేది ఈరోజు అందరూ గుర్తిస్తూ ఉన్నారు. ఇంకా గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయనను అందరూ స్మరించుకుంటూ ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నంగునూరు మండల హెడ్ క్వార్టర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించాము. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో దళిత వర్గాలకే కాకుండా అగ్రవర్ణ పేదలకు కూడా, అన్ని వర్గాలకు కూడా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరికీ కూడా రిజర్వేషన్లు అందరికీ సమాన హక్కులు కల్పించి ఈరోజు అందరి సమానంగా ఈరోజు చూస్తున్నంటే ఇది భారత నిర్మా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి కృషి ఫలితమే అని సందర్భంగా తెలియజేస్తూ, ఇది భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించిన ఈ రిజర్వేషన్లు అందరికి సమానంగా ఉండాలనే ఆశయంతో రాసినందుకు మరి రాసినందుకు ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేమందరం రుణపడి ఎప్పటికి ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు ఈ వర్ధంతిని అన్ని వర్గాలతో మేము ఈ వర్ధంతిని నిర్ణయించి వారికి ఘనంగా నివాళులు అర్పించామని తెలియజేస్తున్నాం.